శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. శ్రీమాన్ గోత్రవస్య గోత్రభవాయ శివగోత్రవస్య యజమాననామధేయస్య లింగుల రిత్విక్ నామధేయస్య లింగుల రియాంశికా నామధేయస్య సహ కుటుంబ సకల క్షమా స్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయువ విద్యారంగ వృత్తిరంగేన వ్యవసాయ వ్యాపార ఉద్యోగ వృత్తిరంగ అత్యంత అనుకూలిత ఫలసిద్ధిరస్తు సహస్రలింగేశ్వర స్వామిని మాం సంపూర్ణ అనుగ్రహ ప్రసాద పుష్పై పూజయామి. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం సుముఖాయ నమః, ఓం జగద్రక్షాయ నమః, ఓం విరాట్ రూపాయ నమః, ఓం జగన్మయాయ నమః, ఓం పరమేశ్వరాయ నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాం చ సమర్పయామి. ఓం వనస్పతి నానాగంధే సమిత అగ్నిద్రవదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి, ఘంటానాదం ద్రాపయామి, సాక్షాన్ దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాం చ సమర్పయామి. యదమంగళ నీరాజనం కృత్వా ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరేభ్యో సర్వేభ్యో సర్వసర్వేభ్యః నమస్తే అస్తు రూపేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
నమస్తే అండి అందరికీ. మాతృదేవోభవ శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మరి ఈరోజు నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలం రాంపూర్ గ్రామ నివాసులైనటువంటి కీర్తిశేషులు శ్రీ లింగుల రాజు గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి 150 మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా మరి విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న వారు. మరి వారి కుమారుడు లింగుల రిత్విక్ రాజు గారు, మరి కూతురు లింగుల రియాంశిక గారు, మరి వారి కుటుంబ సభ్యులందరూ కూడా మరి కీర్తిశేషులు లింగుల రాజు గారిని స్మరించుకుంటూ ఏదో ఒక మంచి కార్యం నిర్వహించాలనే సంకల్పంతో మరి ఈరోజు మాతృదేవోభవ అనాథాశ్రమంలోని 150 మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి కీర్తిశేషులు లింగుల రాజు గారు ఎక్కడున్నా కూడా వారి పరమ పవిత్రాత్మకు శాంతి చేకూర్చాలని Matrudevobhava Anadha Ashramam ద్వారా ఆ భగవంతుని కోరుకుంటూ, మరి ఇంకెవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు మరి మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవోభవ అనాథాశ్రమంలో జరుపుకొని మరి ఇక్కడ ఉన్నటువంటి 150 మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా మరి వారి ఆకలి తీరుస్తారని కోరుకుంటున్నాము. మరి మరొకసారి కీర్తిశేషులు లింగుల రాజు గారి పవిత్రాత్మకు శాంతి చేకూర్చాలని, మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మరి వారి కుమారుడు, కూతురు లింగుల రిత్విక్ రాజు, రియాంశిక గారులకు మరి ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని Matrudevobhava Anadha Ashramam తరఫున మరొకసారి కోరుకుంటూ అన్నదాత సుఖీభవ.